కాదు జ్యోతి,
Hi friends, welcome to
అవుతుంది అవుతుంది.
కాదక్క అది చా
my channel. ఈ రోజు మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన నేను. ఇక్కడ పండుగ ఉందంటే ఇక మా అత్తమ్మ ఈమె, మేము మా పెద్ద చిన్నమ్మ.
కళ్ళు తాగుతున్నావు,
ఇక మా మా వాళ్ళేమో కళ్ళు తాగుతున్నారు, ఇక నేనేమో చాయ్ తాగుతున్నా. ఏమైంది అత్తమ్మ?
కళ్ళు మీద పోస్తాడు అప్పుడు
కళ్ళు తాగుతున్నావు కాబట్టి కళ్ళు తాగుతున్నా అని చెప్తాను.
వద్దు అస్సలు, ఇది అన్యాయం అక్కడ. ఇగో ముందు రెండు సీసాలు ఎవరు ముంగట్టున్నా చెప్పండి ఫస్ట్.
ఉన్నది ఏమవుతుంది?
ఓల ముంగట సీసాలు ఉన్నది లెక్కన ఫ్రెండ్స్, మీరే చెప్పండి.
సీసాలు ఉన్నదే లెక్క కాకపోతే లేదు లేదు, సీసాలు కూడా ఉండాలి లెక్క.
తాగింది లెక్కనా సీసాలు ఉన్నది లెక్కనా? ఏ ఉన్నాయి నా ముంగటనే ఉన్నాయి, తాగడానికి ఏముంది?
అందుకే ఫస్ట్ తాగింది మాకు ఇచ్చింది గ్లాసులలో అదే అట్లా ముంగట కళ్ళు తాగుతుంది.
అంతే, సరే ఒప్పుకుంటా నేను కూడా. ఆయన కళ్ళు తాగడం పెద్ద తప్పు నేరం అని మాత్రం కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే ఊర్లలో ఇది కామన్, ఎవరైనా తాగుతారు. ఎందుకంటే ఇక్కడ బయట పొలం పల్లెల్లో పోతారు కాబట్టి కంపల్సరీ ఆడవాళ్ళు అయినా సరే కళ్ళే తాగుతారు. ఏడ కూడా రాసి పెట్టి ఉండదు కదా మగవాళ్ళే కళ్ళు తాగాలి ఆడవాళ్ళు కళ్ళు తాగద్దని. వాళ్ళు కష్టం చేస్తారు, మనం కష్టం చేస్తున్నాం.
అదంతా నీకు సోదె అడుగుతలేదు తమ్ముడు. తాగాలి తాగంతేనే అంతే లేదు.
ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి, చూసేటోళ్ళు కామెంట్స్ పెడతారు కదా. అట్లా
చాలా పెట్టుకుంటే పెట్టుకొని దానికి వేరే పాట సెట్ చేయాలి.
ఒక క్లారిటీ ఉండాలి, మనం చేసే పనికి క్లారిటీ ఉండాలి కదా.
వద్దా మాట కదా,
తాగురు మరి వీడియోలోనేమో కళ్ళు తాగుతున్నా అని చెప్పిన మీరు తాగుతలేరు.
పాట సెట్ చేసిన నా గొంతైతే బరే గొంతుంటుంది అలా. వద్దు వీడియో తీస్తుంది.
నేను సెట్ చేస్తా పాట.
వద్దమ్మా అట్లా చేద్దాం అందరం.
హాయ్ చెప్పరా, చూడవా అక్క, హాయ్ చెప్పాక.
మల్లుడు బాగుందా?
వీడు మా చిన్న తమ్ముడు, అందరికంటే చిన్నోడు వీడు, అందరికంటే లంగ కూడా వీడే.
ఏదైనా పిల్ల ఉంటే చెప్పండి అమ్మ ఫస్ట్, పెళ్లి చేద్దాం.
ఎందుకు పెళ్లి సంబంధాలు ఉన్నాయి.
నేను అక్కనే అంది.
ఇప్పటిదాకా చూశారు కదా మల్లుడు, పిల్లలుంటే చెప్పండి, పెళ్లి చేయాలనుకుంటున్నాను.
మేము ఆ మూడో అత్తమ్మ. ఇక నేను చెప్పిన కొద్దీ మా చెల్లె నవ్వుతా ఉంది.
మా చెల్లె కాదు, బిడ్డనే అవుతుంది.
బిడ్డ అవుతుందా?
అక్క బిడ్డ,
అవన్నీ వద్దు కానీ మల్లునికైతే పిల్లలు
మా అక్క బిడ్డ ఇవే.
అక్క బిడ్డ,
చూడండి. అవన్నీ వద్దు కానీ మల్లుని పిల్లలు చూడండి.
అక్క బిడ్డ.
అవి అక్కడ ఉంది.
చేసుకోవారా?
అవి చిన్న చేతి
ఆడ వాళ్ళు తాగుర్రా అని అంటే ఆడ పెట్టుకొని ఆ మొక్క చేతి పెట్టుకొని మాట్లాడుకుంటారు వాళ్ళంటే.
జ్యోతి నువ్వు గిలాస పట్టుకుంటే నువ్వు అది అన్యాయం, అది అసలు కుదరదు అక్కడ. పక్కకట్టు ఇట్లా కూర్చో కావాలంటే కదా చిన్న.
రెండు నాకేనట్టు.
అది తీసేయి,
ఎందుకు మీ చేతుల గ్లాస్ ఉంది నాకు
స్టైల్ కనబడదు మరి, అది వేరే ఉంటుంది అక్కడ.
బిడ్డ దగ్గర ఏ నా దగ్గర ఉంది.
లేదా స్టైల్ వేరే ఉంటుంది. నీకు వీడియో కావాలన్నప్పుడు పక్క పెట్టు.
అద్దద్దు. గ్లాస్ ఉంటుంది,
ఆహా, ఈ గ్లాస్ వద్దు, చిన్న వేరే గ్లాస్ ఇవ్వు.
పెద్ద గ్లాస్
మరి ఇది అన్యాయం అది. నువ్వు తప్పించుకుందాం అనుకుంటున్నావా?
గాడులు ఉన్నాయి నాకు.
ఏ అట్లా కాదు. నేను ఇక ఫ్రెండ్స్ మా వాళ్ళు కళ్ళు తాగుతున్నాయి చాయ్.
వద్దు.
అదే.